Hello everyone, chicken fry మీరు ఎప్పుడు చేసినట్టు కాకుండా ఒక్కసారి ఇలా చేసి చూడండి, టేస్ట్ అయితే అద్రిపోద్దండి. అన్నంలో అయినా మీరు పులావులైనా కలుపుకొని తింటే ముద్ద మీద ముద్ద తింటూనే ఉంటారు, అంత రుచిగా ఉంటుంది. అండ్ ఈ చికెన్ ఫ్రైతో మీకు నేను సింపుల్గా పులావ్ కూడా చేసి చూపిస్తానండి. రెండు కాంబినేషన్ అయితే చెప్పక్కర్లేదు. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా చికెన్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఏడు వందల యాభై గ్రాముల chicken తీసుకున్నాను. ఇలా మీడియం సైజులోనే ముక్కలు కట్ చేయించుకోండి. ఇప్పుడు ఒక వన్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ నార్మల్ కారం అండి, ఇంట్లో ఉంటుంది చూసారా ఆ కారమే. ఇంకొక టీ స్పూన్ నేను కాశ్మీరీ లాల్ మిర్చి యూజ్ చేశానండి. ఈ కాశ్మీరీ లాల్ మిర్చి వల్ల మంచి కలర్ఫుల్గా ఉంటుందండి చికెన్ ఫ్రై. ఈ కాశ్మీరీ లాల్ మిర్చి ఏ కిరాణా షాప్లో అయినా ఈజీగానే దొరుకుతుందండి. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ టూ టీ స్పూన్ వేసుకున్నాను. ఉప్పు చెక్ చేసుకొని తర్వాత కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పౌడర్ వేసుకోవాలి. మీరు కావాలంటే మిరియాల పౌడర్ కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ మీరు గరం మసాలా వేసుకోవాలి. మీ దగ్గర గరం మసాలా లేదనుకోండి, చికెన్ మసాలా అయినా ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక టూ టీ స్పూన్ వేసుకోవాలి. ఫ్రెష్ది వేసుకోండి, అప్పుడే చికెన్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చిమిరపకాయలు ఒక రెండు మూడు ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత కసూరి మేతి ఒక టూ టీ స్పూన్ వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుందండి చికెన్ ఫ్రైకి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. సగం చెక్క నిమ్మకాయ పిండుకొని వేసుకోండి. పెద్ద నిమ్మకాయ అనుకోండి సగం చెక్క వేసుకోండి, చిన్న నిమ్మకాయ అనుకోండి ఒకటి వేసేసుకోండి పూర్తిగా. ఇప్పుడు పిక్కలు ఏమైనా పడిపోయి అనుకోండి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. పిక్కలు ఉన్నాయనుకోండి టేస్ట్ మారిపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇదంతా బాగా కలిసినట్టు చక్కగా కలిపేసుకోవాలి. అంతా ఒక్కసారి వేసేసుకున్నామండి, ఇంకా మనం ఇంకే యాడ్ చేయక్కర్లేదనమాట. డైరెక్ట్ ఇంకా ప్యాన్ మీద వేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. ఉల్లిపాయలు అన్నీ ఇందులోనే ఉన్నాయి కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి చికెన్ ఫ్రై. ఇలా మ్యారినేట్ చేసిన తర్వాత ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోండి. ఈ అరగంట లోపల మనం సింపుల్గా పులావ్ చేసుకుందాం. చికెన్ ఫ్రైలోకి చాలా బాగుంటుంది. సో పులావ్ కోసం నేను ఇక్కడ బాస్మతి రైస్ని ఆల్రెడీ అరగంట ముందే నానబెట్టుకొని ఉంచుకున్నానండి. ఒక గ్లాస్తో బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత రెండు బిర్యానీ ఆకులు అలాగే బిర్యానీ మసాలాలు వేసుకోవాలి. నేను ఇక్కడ దాల్చిన చెక్క, లవంగి, ఇలాచీ, అలాగే పువ్వు, మరాఠీ మొగ్గ వేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకొని ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా గోల్డెన్ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు ఒక one and half tablespoon మీరు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్ది వేసుకోండి, చాలా బాగుంటుంది. పేస్ట్ వేశాక పచ్చివాసన పోయిన వరకు ఒక థర్టీ సెకండ్స్ వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయ్యాక రెండు మీడియం సైజ్ టమోటోల్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. పెద్ద టమోటో అనుకోండి ఒకటి వేసుకుంటే సరిపోతుంది. ఈ టమాటోస్ కొంచెం మెత్తగైన వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసుకోండి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే ఎక్కువ కూడా వేసుకోవచ్చు.
ఇప్పుడు ఉప్పు వేసుకోండి ఒక వన్ టీ స్పూన్. తర్వాత మీరు ఇంకొంచెం ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఉప్పు వేసుకున్నారు అనుకోండి టమాటోస్ తొందరగా కుక్ అయిపోతాయి అనమాట. చూడండి టమాటోస్ మెత్తగా అయిపోయాయి కదా. ఇప్పుడు ఒక వన్ టీ స్పూన్ బిర్యానీ మసాలా అయినా లేదనుకోండి గరం మసాలా అయినా వేసుకోండి. వేసాక ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాం కదా, గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. గ్లాసున్నర వాటర్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందండి. వాటర్ వేసాక ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి, సరిపోతే యాడ్ చేసుకోవచ్చు. వాటర్ బాగా హీట్ అయిన తర్వాతే మీరు బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవాలి. సో ఇలా బాగా కలుపుకొని ఫ్లేమ్ని హై చేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి కొంచెం రైస్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అయింది కదా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు కుక్ చేసుకోండి. పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి రైస్ ఎంత చక్కగా కుక్ అయిందో, పొడుగా కూడా కుక్ అయింది కదా. వాటర్ అస్సలు లేదు. బట్ వెంటనే సర్వ్ చేసుకోకూడదండి. కొంచెం నెయ్యి వేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక పది నిమిషాలు అలా పక్కన పెట్టుకున్నారనుకోండి రైస్ ఇంకా విడివిడిగా అయిపోద్ది. సో ఈ పది నిమిషాల్లో మనం chicken fry చేసేసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక దాల్చిన చెక్కలు ఒక రెండు, నాలుగు యాలకులు, నాలుగు లవంగీలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ని ఇలా స్ప్రెడ్ చేసుకొని వేసుకోవాలి. ఒకే దగ్గర కాకుండా మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా స్ప్రెడ్ చేసుకొని వేసుకోండి. వేశాక ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఒక మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. మూడు నిమిషాల తర్వాత ఈ చికెన్ని టర్న్ చేసుకోండి, అంటే రెండో వైపు అనమాట. చికెన్ అంతా టర్న్ చేసుకొని మళ్ళీ ఒక మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మూడు నిమిషాలు అయిన తర్వాత మూత పెట్టుకొని పది నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో కుక్ చేసిన వల్ల మనం ఉల్లిపాయలన్నీ కలుపుకొని వేసేసుకున్నాం కదండి, చక్కగా కుక్ అయిపోతాయి అన్నమాట ఉల్లిపాయలు కూడా. సో పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసుకొని మళ్ళీ ఈ చికెన్ని టర్న్ చేసుకోవాలి, అంటే రెండో వైపు అనమాట. చికెన్ అంతా రెండో వైపు టర్న్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో పది నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. టోటల్గా లో ఫ్లేమ్లో ఇరవై నిమిషాల పాటు కుక్ చేసుకోవాలండి. ఇలా లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్న వల్ల చికెన్ బాగా ఉడుకుతుంది, ఉల్లిపాయలు అన్నీ పచ్చిగా వేసుకున్నాం కదా, అన్నీ చక్కగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. సో పది నిమిషాల తర్వాత నేను మూత ఓపెన్ చేశాను. చూడండి కొంచెం దగ్గరికి అయిపోయింది కదా చికెన్ అంతా. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ కూడా వస్తుంది అండ్ ఇంకొంచెం థిక్ అవుతుందండి. నేను కొంచెం సెమీ గ్రేవీ ఉంచుకున్నానండి, మీరు కావాలంటే బాగా డీప్గా కూడా ఫ్రై చేసుకోవచ్చు. బట్ సెమీ గ్రేవీ అనుకోండి, పులావ్లో అయినా అన్నంలో అయినా కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది. ఒక మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేశాక లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలిపేసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయింది చికెన్ ఫ్రై. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరే అంటారు అంత నచ్చుతుంది మీకు. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.